శ్రీమన్మహాభారతము 64వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 56, 57 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, జనమేజయ మహారాజు ఆ ఋత్విక్కులతో చెబుతూ ఉన్నాడు. ఓ ఋత్విక్కులారా, మీ శక్తినంతటినీ ఉపయోగించి తక్షకుడు వెంటనే ఆహుతి అయ్యేటట్టుగా చేయండి. తక్షకుడు ఆహుతి కాకపోతే ఈ సర్పయాగము పూర్తి కాదు అని అనగానే ఋత్విక్కులందరూ ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ మహారాజా, మనము చేసేటటువంటి ఈ యాగానికి, ఈ మంత్రాలకు భయపడి తక్షకుడు ఇంద్రుని భవనములో దాక్కుని ఉన్నాడు. మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది, మనం యాగ ప్రారంభంలోనే ఒక మహాత్ముడు వచ్చి ఈ యాగము సంపూర్ణముగా జరగదు అని అన్నాడు. ఇప్పుడు అదే జరుగుతుందేమో. ఎందుకంటే తక్షకుడు దేవేంద్రుడి సంరక్షణలో సురక్షితంగా ఉన్నాడు. ఇక ఈ సర్పయాగములోని అగ్ని నిన్ను దహింపలేదు అని దేవేంద్రుడు ఆ తక్షకుడికి అభయమిచ్చాడట అని ఆ ఋత్విక్కులందరూ అనేసరికి జనమేజయ మహారాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. అయితే ఇంద్రుడితో సహా తక్షకుడిని యాగాగ్నిలోనికి రప్పించండి వెంటనే అని ఆ జనమేజయ మహారాజు ఋత్విక్కులందరినీ ప్రేరేపించాడు. అప్పుడు ఏకాగ్ర చిత్తముతో మంత్రముల ద్వారా ఇంద్రునితో కూడినటువంటి తక్షకుడిని ఆహ్వానించారు ఆ ఋత్విక్కులు. వెంటనే దేవరాజైనటువంటి ఇంద్రుడు ఆకాశ మార్గములో విమానములో వచ్చాడు. తక్షకుడు ఆ ఇంద్రుని ఉత్తరీయ వస్త్రములో దాక్కొని ఉన్నాడు. భయముతో తక్షకుడు అశాంతితో ఉన్నాడు. జనమేజయ మహారాజేమో ఆ ఋత్విక్కులతోని ఇలా అంటూ ఉన్నాడు. ఓ ఋత్విక్కులారా, ఇంద్రస్య భవనే విప్రా యది నాగః స తక్షకః తమింద్రేణైవ సహితం పాతయధ్వం విభావసౌ. తక్షకుడు ఇంద్రుని విమానములో కనుక దాక్కుని ఉంటే ఇంద్రుడితో కూడా, ఇంద్రునితో సహా తక్షకుణ్ణి ఈ అగ్నిగుండంలో పడవేయండి అని జనమేజయ మహారాజు ప్రేరేపించేసరికి ఋత్విక్కులు ఆహుతులు ప్రారంభం చేశారు. ఇంద్రుడు ఒక్కసారిగా ఆ యజ్ఞాన్ని చూసి భయపడి తక్షకుడిని అక్కడే విడిచిపెట్టి తన భవనానికి వెళ్ళిపోయాడు దేవేంద్రుడు.
ఇంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత తక్షకుడు భయముతో ఆ మంత్రశక్తికి ఆధీనుడై అగ్నిజ్వాలల సమీపానికి వచ్చేశాడు. ఋత్విక్కులందరూ అంటూ ఉన్నారు, రాజేంద్ర, మీ యజ్ఞకార్యము విధిపూర్వకముగా సుసంపన్నమవుతోంది. ఇప్పుడు మీరేం చేయాలి అనంటే ఈ బ్రాహ్మణోత్తముడైనటువంటి ఆస్తికుడికి వరమిస్తామన్నారు కదా, ఆ వరాన్ని ఇవ్వచ్చు అని ఋత్విక్కులంతా జనమేజయ మహారాజుతో అనేసరికి జనమేజయ మహారాజు ఆస్తికుడిని అడుగుతూ ఉన్నాడు, ఓ బ్రాహ్మణ బాలక, నువ్వు అప్రమేయుడవు, నీ ప్రతిభకు పరిమితి అనేదే లేదు, అంత గొప్పవాడివి. చెప్పు, నీకేం కావాలో కోరుకో, నేనిస్తాను. ఎంతటి అయోగ్యమైనటువంటి కోరికైనా సరే నేను తీరుస్తా అని జనమేజయ మహారాజు ఆస్తికుడితో అంటూ ఉన్నాడు. మరొక వైపున ఋత్విక్కులేమో జనమేజయ మహారాజుతోని, ఓ రాజా, అదిగో తక్షకుడు వస్తూ ఉన్నాడు, నీ ఆధీనంలోకి వస్తూ ఉన్నాడు, భయంకరంగా అరుచుకుంటూ వస్తూ ఉన్నాడు. తక్షకుడు ఇంద్రుడి నుండి వేరైపోయాడు. ఆ తక్షకుడు క్రింద భాగానికి వస్తూ ఉన్నాడు, ఇదిగో ఆకాశంలో గిరగిరా తిరుగుతూ ఉన్నాడు, అగ్నిగుండము సమీపానికి వస్తూ ఉన్నాడు అంటూ ఋత్విక్కులంతా అంటూ ఉన్నారు. జనమేజయ మహారాజు చూస్తూ ఉన్నాడు. ఆస్తికుడు అప్పుడే జనమేజయ మహారాజును అడుగుతూ ఉన్నాడు, మహారాజా, నాకు వరం ఇవ్వాలి అని అనుకుంటే ఈ సర్పయాగాన్ని వెంటనే ఇప్పుడే విరమించండి అంటూ, ఇక ఈ యాగాగ్నిలో ఎటువంటి సర్పాలు పడడానికి వీల్లేదు, రాజా నాకు ఆ వరాన్ని ఇవ్వండి అని అడగ్గానే జనమేజయ మహారాజు ఒక్కసారిగా విచారముతోని, ఆస్తిక, ఇంకా ఏమైనా కోరుకో, బంగారం కావాలా, వెండి కావాలా, ఆవులు కావాలా, ఏదైనా కోరుకో, తప్పకుండా ఇస్తాను. కానీ ఈ యజ్ఞాన్ని మాత్రం నిలుపు చేయమని అడగకు, ఈ యజ్ఞాన్ని ఆపడానికి నేను ఇష్టపడను అని అనగానే మళ్ళీ ఆస్తికుడు, మహారాజా, బంగారం కాదు నాకు, వెండి అవసరం లేదు, గోసంపద నేను కోరను, నీ సర్పయాగాన్ని నిలుపు చెయ్యి, ఆ విధంగా చేస్తేనే నా మాతృవంశానికి శుభం కలుగుతుంది అని అనగానే, ఓ బ్రాహ్మణోత్తమా, ఇంకొక వేరే ఏదైనా వరం కోరుకో నాయనా అంటూ ఆస్తికుడిని జనమేజయ మహారాజు అడుగుతూ ఉన్నాడు. ఆస్తికుడు మాత్రం మరొక్కటి కోరటమే లేదు. అప్పుడిక అక్కడుండేటటువంటి ఋత్విక్కులంతా జనమేజయ మహారాజుతో, రాజా, ఈ బ్రాహ్మణోత్తముడు కోరినటువంటి వరాన్ని ఇవ్వండి అని అందరూ చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ ఈ రకంగా మనం మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.